భారత మాజీ ప్రధాని డా.మన్మోహన్ సింగ్ మరణం తనను దిగ్భ్రాంతికి గురిచేసిందని భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి అన్నారు. జయశంకర్ భూపాలపల్లి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నందు భూపాలపల్లి మాజీ M L A Gandra Venkataramana Reddy, G M R M trust chairman Gandra Gautam Reddy భారత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి సంతాపం తెలిపారు. ఈ సందర్భంగా గండ్ర మాట్లాడుతూ దేశం ఆర్థికంగా క్లిష్ట సమయంలో ఉన్నప్పుడు మాజీ ప్రధాని పివి నరసింహారావు తెచ్చిన ఆర్థిక సంస్కరణలను అమలు చేయడంలో ఆర్థిక రంగ నిపుణులుగా తన విద్వత్తును ప్రదర్శించారని కొనియాడారు. పివి నరసింహారావు నమ్మకాన్ని నిలబెట్టి వారి మనసు గెలిచిన వ్యక్తి మన్మోహన్ సింగ్ అని పేర్కొన్నారు. భారత ప్రధానిగా డాక్టర్ మన్మోహన్ సింగ్ హయాంలోనే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరిగిందని, తెలంగాణ ఉద్యమాన్ని ప్రజల మనోభావాలను అర్థం చేసుకుని తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సంపూర్ణ మద్దతు ప్రకటించారని గుర్తు చేసుకున్నారు. ప్రధానిగా తెలంగాణ ఏర్పాటు సందర్భంగా వారందించిన మద్దతును, చేసిన కృషిని తెలంగాణ సమాజం గుర్తుంచుకుంటుందని అన్నారు. మితభాషిగా, అత్యంత సౌమ్యుడిగా, జ్ఞానాన్ని సొంతం చేసుకున్న స్థిత ప్రజ్ఞాత కలిగిన నేతగా భారత ప్రధానిగా మన్మోహన్ సింగ్ దేశానికి అందించిన సేవలు గొప్పవని అన్నారు. డాక్టర్ మన్మోహన్ సింగ్ మరణం భారతదేశానికి తీరని లోటని అన్నారు. శోకతప్తులైన వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు.
ఈరోజు భారతదేశం మొత్తం కూడా దుఃఖసాగరంలో మునిగినటువంటి రోజు. డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఈ దేశానికి వివిధ రంగాలలో అనేక సేవలు అందించినటువంటి గొప్ప నాయకుడు. పార్టీలు ఏమైనా మనమందరం కూడా భారతీయులం. భారతదేశాన్ని ఈరోజు ఇంత పురోగతి సాధించగలిగింది, ఇంత గొప్పగా ఆర్థిక సంస్కరణలు రాగలిగిందంటే దానికి కారణం మన్మోహన్ సింగ్ గారు ఆర్బీఐ గవర్నర్గా పనిచేసినటువంటి గవర్నర్గానే మనకు తెలుసు. కానీ మన రాష్ట్రాన్ని నుంచి, మన ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి శ్రీ పివి నరసింహారావు గారు ఎప్పుడైనా ఒక కేంద్రంలో మంత్రి పదవి వస్తుందంటే ఒక రాజకీయవేత్తకే అవకాశం ఇచ్చిన సందర్భాలు చూస్తాం. కానీ మన్మోహన్ సింగ్ గారిని అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించే విధంగా ఆనాడు భారతదేశానికి ఒక ఆర్థిక మంత్రిని చేయడం, ఆయన నాయకత్వంలో పివి నరసింహారావు గారు పదవి బాధ్యతలు చేపట్టకంటే ముందు గతంలో ఉండేటువంటి ప్రభుత్వాల యొక్క పనితీరులో భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితి చాలా సంక్షోభంలో ఉన్న సమయంలో ఒక ఎకానమిస్ట్కు ఫైనాన్స్ మినిస్టర్గా ఇచ్చిన తర్వాత ఆ రోజు పివి నరసింహారావు గారు తీసుకొచ్చినటువంటి అనేక సంస్కరణల మూలాన భారతదేశం ఆర్థిక రంగంలో పురోగతిని సాధించి ఆనాడు భారతదేశం ప్రపంచ దేశాల్లో తలెత్తుకుని తిరిగే విధంగా మన తెలుగువాడు తీసుకున్న నిర్ణయం పివి నరసింహారావు గారి వల్ల సముచితమైన వ్యక్తికి సముచితమైనటువంటి గౌరవం ఇస్తే, పదవిస్తే గొప్పగా రాణిస్తారనడానికి శ్రీ మన్మోహన్ సింగ్ గారు ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అదే సందర్భంలో తర్వాత పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి పదవి నుంచి పక్కకు రావడం, ఆనాడు దేశంలో వాజ్పేయి గారి ప్రభుత్వం రావడం, దాదాపు పది సంవత్సరాల పాటు పదవికి దూరంగా ఉండే సందర్భంలో మళ్ళీ మనలో ఒక మార్పు చూడాలని ఆనాడు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే దేశంలో అందరూ కూడా అనుకున్నారు సోనియా గాంధీ గారే భారతదేశానికి ప్రధానమంత్రి అవుతారని. కానీ అందరి యొక్క ఊహలకు మిన్నగా ఒక గొప్ప ఆర్థికవేత్తను భారతదేశానికి ప్రధానమంత్రిని చేయడం వల్ల ఈరోజు దేశంలో వచ్చినటువంటి అనేక సంస్కరణల కారణం శ్రీ మన్మోహన్ సింగ్ గారు. అంతేకాదు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కూడా ఆనాటి ప్రధానమంత్రిగా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం, ఆ రోజు ఆయన క్యాబినెట్ తీసుకున్న నిర్ణయం, దానివల్ల తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం జరిగింది. ఈరోజు భారతదేశానికి ఇన్ని రకాలుగా సేవలు అందించినటువంటి ఒక గొప్ప వ్యక్తిని మనం ఈరోజు కోల్పోవడం నిజంగా భారతదేశం మరి ఎంతో మరి లోటును చూడబోతా ఉన్నది. ఆయన వివిధ రంగాలలో సేవలు అందించిండు. ఫైనాన్స్ కమిషన్ వైస్ చైర్మన్గా కానీ, ఆర్బీఐ గవర్నర్గా కానీ, భారతదేశ ప్రధానమంత్రిగా కానీ మరి వివిధ రంగాల్లో సేవలు అందించి ఈరోజు మన నుంచి తుది వీడ్కోలు పొందిన సందర్భంలో పార్టీలకు అతీతంగా ఈరోజు అందరం కూడా ఆయన స్మృతికి సంతాపాన్ని తెలియజేస్తున్నాం. ఆయన పేరు ఎప్పటికి కూడా భారతదేశంలో ఒక గొప్ప ఆర్థికవేత్తగా ఉంటుందని, ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ భారత రాష్ట్ర సమితి భూపాలపల్లి జిల్లా పక్షాన, భూపాలపల్లి ప్రజాప్రతి ప్రతినిధుల పక్షాన, బీఆర్ఎస్ పార్టీ కుటుంబాల సభ్యుల పక్షాన ఆ కుటుంబానికి మా ప్రగాఢమైనటువంటి సానుభూతిని, ఆయన ఆత్మకు భగవంతుడు శాంతిని చేకూరాలని భగవంతుడిని ప్రార్థిస్తూ మన్మోహన్ సింగ్ గారికి మరొక్కసారి మరి మనందరం కూడా నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాం. అమర్ హే డాక్టర్ మన్మోహన్ సింగ్.